Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బొటానికల్ గార్డెన్ రూట్లో ఉన్నాం. మనకి my home Mangala near బైలో మంచి సొసైటీలో ఉడా లేఅవుట్ అనమాట. అక్కడ టూ బిహెచ్కే ఫ్లాట్స్ వచ్చినాయి చూడండి. ఇప్పుడు మనం చిరాగ్ స్కూల్ దగ్గర ఉన్నాం. Botanical garden line Chirag school దగ్గర మీకు ఇక్కడ ఈ సరౌండింగ్ కొంచెం వీడియో అనేది కవర్ చేస్తున్నా, మీకంటే రూట్ ఎటు అనేది అర్థం కావటానికి. మీకు ఈ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే ఇది Vamsiram builders building, commercial building. Okay, మనకి మంచి ఉడా లేఅవుట్ సొసైటీలో ఆల్రెడీ ఫుల్ డెవలప్ అయిన ఏరియా. మీకు సీసీ రోడ్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ రోడ్స్ అనేది కంప్లీట్ అయినాయి. చాలా బాగుంది లేఅవుట్. మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి చాలామంది అడుగుతున్నారు. ఆల్మోస్ట్ మనం టూ సిఆర్ ఎబోనే మనం ప్రాపర్టీస్ అన్ని తీస్తున్నాం. ఇది చూడవచ్చు, డబ్ల్యూఏడిఎస్ఆర్. చాలామంది మనకు వన్ సిఆర్ లోపు సెవెంటీ ఫైవ్ ఎయిటీలో కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకని మనం ఈ ప్రాపర్టీ అనేది మనం వీడియో షూట్ చేయడానికి వచ్చాం. చాలా బాగుంది. ఇక్కడ మనకి విల్లాసు, ఇండిపెండెంట్ హౌస్ కలిసి ఉన్న కమ్యూనిటీ అనమాట ఇది. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం ఏదైతే చిరాగ్ స్కూల్ దాటినాక My Home మంగళకి వెళ్ళే ఈ జంక్షన్ అయితే ఉందో సిగ్నల్ పాయింట్, మనం ఇక్కడ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడు మనం సిగ్నల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి మనకి ఇలా ఈ లెఫ్ట్కి స్ట్రైట్ వెళ్తే ఇదే రోడ్న మనకి ఈ అపార్ట్మెంట్. ఇప్పుడు మనం ఏదైతే వీడియో షూట్ చేయబోతున్నాం, మీకు డీటెయిల్స్ చేయబోతున్నామో, two B H K flats twelve fifty ఎస్ఎఫ్టీలో ఉంటాయి. చాలా బెస్ట్ రేట్ అండి. మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను రేటు. ఎంక్వైరీస్కి అయితే దయచేసి కాల్ చేయొద్దు. మీకు ఈ ఏరియా అర్థం కాకపోతే వీడియో క్లియర్గా చూడండి, మొత్తం పిన్ టు పిన్ వీడియోలోనే ఉంటుంది. ఇంకేమన్నా అర్థం కావాలేదు అర్థం కాలేదంటే అర్థం కాని క్వశ్చన్స్ అడగండి. ఇప్పుడు చూడవచ్చు, మనం ప్రాపర్టీ కాడికి వచ్చాము. ఇది మనకి అపార్ట్మెంటు. వాళ్ళు ప్లాస్టింగ్ వర్క్ అయిపోయింది, బ్రిక్ వర్క్ ప్లాస్టింగ్ వర్క్ అయిపోయింది. ఇంకా పెయింట్ వర్క్ కొద్ది ప్లాస్టింగ్ అనేది ఇంకొక ఒక టెన్ పర్సెంట్ వర్క్ ఉంది. పెయింట్ వర్క్ కావాలి. బుకింగ్ అంటే మనకు నచ్చి ప్రాపర్టీ తీసుకుంటే ఆల్మోస్ట్ ఇల్లు ఒక వన్ ఒక టూ మంత్స్ త్రీ మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. చూడవచ్చు, మీకు ఆ లిఫ్ట్ వస్తుంది. ఇవి stair case. East north facing అనేది ఫేసింగ్ అవైలబిలిటీ ఉన్నాయి. ఈస్ట్ నార్త్ అయినా ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది, ఈస్ట్ అయినా ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్ అనమాట. చూడండి, మీకు ఇది కారిడార్ వస్తుంది. మీకు ఈస్ట్ ఫేస్కి ఇలా మనకి ప్రైవేట్ కారిడార్ అనేది ఉంటుంది. మనకి స్టార్టింగ్లో ఇక్కడ గ్రిల్ కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకే ఈ సదుపాయం ఉంటుంది. చూడవచ్చు, ఇది కారిడారు. మీకు ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్. ఫ్లాట్ లొకేషన్ అంటే ఫ్లాట్ మనకి ఆల్రెడీ పూర్తి కంప్లీట్ కాలేదు కాబట్టి మీకు ఇలా ఉంటుంది.
మీకు పూర్తిగా కంప్లీట్ అయిపోతే లుక్ చాలా బాగుంటుంది. అంటే మేము అందుకే చెప్తుంది, ఈ సొసైటీ కానీ లొకేషన్ చూసుకోండి, హండ్రెడ్కి hundred percent best society, best location. ఆ లొకేషన్ వరకే నేను చెప్పగలను. ఎందుకంటే మీకు ఇప్పుడు అపార్ట్మెంట్ గురించి ఏం చెప్పినా పూర్తిగా కంప్లీట్ కాలేదు కాబట్టి, ఓన్లీ ప్లాస్టింగ్ అయింది కాబట్టి మనకు మీకు అర్థం కాదు. ఇది మీకు హాలు, ఇది వచ్చేసి మీకు డైనింగ్ ఏరియా చూడండి. డైనింగ్ పక్కన మీకు అటు బాల్కనీ వస్తుంది. ఇదంతా మీకు ఓపెన్ కిచెన్ అనమాట. చూడండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ప్రైజ్ అయితే చాలా రీజనబుల్ ప్రైజు, గమనించండి, రీజనబుల్ ప్రైజ్ ఇది. మీకు కింద డిస్క్రిప్షన్ చెక్ చేసుకోవచ్చు, అప్పుడు మీకు రీజనబుల్ లేదనేది మీకే తెలుస్తుంది. మీకు ఇది వాష్ ఏరియా, ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా చూడండి, ఇది వాష్ ఏరియా. లొకేషన్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రోడ్స్ కానివ్వండి, కమ్యూనిటీ కానీ, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ విల్లాస్ కూడా ఉన్నాయి. ఆ విల్లాస్ కూడా కంబైండ్ అయి ఉండటమే దీనికి చాలా బెనిఫిట్ అనమాట. ఇది చూసుకున్నట్టు ఇది కామన్ బాత్రూమ్, ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది ఉడా లేఅవుట్, లేఅవుట్ అయితే ఉడా లేఅవుట్ ఇది. ఓకే, ఇక్కడ ఆల్రెడీ దీంట్లో పార్కులు కూడా లొకేట్ అయ్యి ఉన్నాయి. అంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఈ విల్లాలు విల్లాస్లో ఉన్న వాళ్ళు కానీ, ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు కానీ, దీంట్లో అక్కడే వాకింగ్ కానీ రన్నింగ్ అంతా చిల్డ్రన్ ప్లే ఏరియా చాలా బాగుంది. మీకు చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా కవర్ చేసాను, అది వేరే వీడియోలో ఉంటుంది, నేను అది మీకు కింద లింక్ ఇస్తాను. ఒకవేళ మీరు పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉండి కాల్ చేస్తే నేను మీకు అది వీడియో వీడియో సపరేట్గానే పంపిస్తాను. ఒకవేళ దీంట్లో మీకు ఆ లింక్ కానీ దొరకకపోతే. ఇది చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్, దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ప్లస్ దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది, గమనించండి. ఓకే, ఇది మీకు సెకండ్ బెడ్రూమ్, ఇది మీకు సెకండ్ బెడ్రూమ్. దీనికి కామన్ బాత్రూమ్ వచ్చింది. నార్త్ ఫేసింగ్కి ఒకటి అటాచ్డ్, ఒకటి కామన్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి వచ్చేసి రెండు అటాచ్డ్ ఉంటాయి. అంటే మీకు రెండు అటాచ్డ్ కావాలంటే ఈస్ట్, లేదనుకుంటే నార్త్ బా నార్త్. గమనించండి. మీకు ఇప్పుడు ఏం చూసినా లుక్ అనేది మీకు అర్థం కాదు, అంటే చాలామందికి అర్థం కాదు, కొంతమందికి ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళకి అర్థం అవుతుంది. ఆల్రెడీ ప్రాపర్టీ చూసి చేస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే పెయింటింగ్ అంత అయిపోతే మీకు ఆ లుక్ మారిపోతుంది. పెయింటింగ్ అయ్యి ఒక్కోసారి పెయింటింగ్ అయినా కూడా కొంతమందికి అర్థం కాదు. ఓకే, ఇది అన్ని డీటెయిల్స్. వీడియో కంటిన్యూ అయ్యేందుకు thank you friends. మీరు చూడొచ్చు, ఈ సొసైటీకి సంబంధించి కొన్ని ఫొటోస్ అనేది మీకు బయట డెవలప్ సరౌండింగ్ అంటే మనకి సీసీ రోడ్ కంప్లీట్ అయినాయి, మీకు ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది లేఅవుట్ అయితే, మంచి ప్రైమ్ లొకేషన్. ఓకే, వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.